శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీమాత్రే నమః. ఫోటో వశీకరణ మనమంటే గిట్టని వారు మనల్ని వెతుక్కుంటూ రావాలి అంటే, మనమంటే గిట్టని వారు మనపై ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తుంటారు. కాబట్టి అది భార్య అయినా సరే, భర్త అయినా సరే, అలాగే ప్రేమించుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఇతరులు ఎవరైనా సరే, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతూ ఉన్నారా? ప్రేమ పెళ్ళి సమస్యలని బాధపడుతున్నారా? అత్తాకోడళ్ళ సమస్యలతో ఇబ్బందికరంగా ఉందా? అలాగే ఏ సమస్యకైనా వందకు వంద శాతం పరిష్కారం చెప్పబడును. అలాగే ఎన్ని సంబంధాలు చూసినా పెండ్లి కుదరకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, అభివృద్ధి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, పిల్లలు మాట మన మాట వినకపోవడం, అలాగే మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, నాగదోషం, నరదృష్టి, చెడు ప్రయోగం మొదలగు ఎలాంటి సమస్యలకైనా మీకు పరిష్కారం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకమైన చేతబడి లాంటివి కూడా చేయడం జరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణం చేయబడము. స్త్రీ పురుష ఎటువంటి సమస్యలున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ శాతం పరిష్కారం చెప్పబడుతున్నాం. శ్రీ గురుభ్యో నమః. కావాల్సిన వారు ఈ స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.